ఏకలవ్యుడికి పూర్తిగా అన్యాయం జరిగింది. అందులో ద్రోణాచార్యులను సమర్థించాల్సిన కర్మ మనకి లేదు. దయచేసి అందరూ గమనించాలి ఈ విషయాన్ని. ద్రోణాచార్యులు మా క్యాస్ట్ కదా, ఈ క్యాస్ట్ ఫీలింగ్ లేకపోవడమే సమాజం. ఏ పరిస్థితుల్లోనూ ద్రోణాచార్యులను కానీ అర్జునుని కానీ వెనకేసుకు రావాల్సిన అవసరం మనకి లేదు. ఇద్దరూ చేసింది దుర్మార్గమే, ఏమీ సందేహం లేదు అందులో. ఏమీ అన్యాయం చేయనటువంటి మనిషిని ఓ బొమ్మెట్టి విద్య నేర్చుకున్న మనిషిని బొట్టనవేలేమని అడుగుతారా? ఇంతకంటే దుర్మార్గమైన వ్యూహం ఉందా అసలు? ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి సమాజంలో అంటే, ద్రోణాచార్యుడు దుర్యోధనాదులు కట్టుబడి ఉన్నాడు. కౌరవులకి పాండవులకి విద్య నేర్పే మనిషి. ఆయన ఏకలవ్యుడికి నేను విద్య చెప్పను అనడం నేరం కాదండి. ఎక్కడికక్కడే న్యాయం మాట్లాడుకోవాలి. విద్య చెప్పను అనడం నేరం కాదు. ఆయన కులభేదం వల్ల చెప్పను అనలేదు. వ్యాసభారతం చదవకుండా మాట్లాడద్దు. కవిత్రయ భారతంలో కూడా అనలేదు. నీ కులం కారణంగా నేను చెప్పనని అనలేదు. ఏకలవ్యుడు గిరిజనుడు, వాళ్ళ నాన్నగారు హిరణ్యధన్వుడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను. శ్రీకృష్ణుడికి స్వయంగా మేనత్త కొడుకు. పాండవులు ఎంతో ఏకలవ్యుడు అంతే, ఏం అనుమానం లేదు ఇందులో. హరివంశంలో చాలా స్పష్టంగా ఉంది. శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడు. వసుదేవుడికి ఐదుగురు చెల్లెళ్ళు: శృతకీర్తి, శృతదేవ, శృతశ్రవ, పృథ, ఆవిడ పేరే తర్వాత కుంతి, రాజాధిదేవి. ఈ ఐదుగురు చెల్లెళ్ళు. ఇందులో శృతకీర్తిని వృద్ధశర్మ అనేటువంటి రాజుకిచ్చి పెళ్లి చేశారు. కరూష దేశాధిపతి. దేశాధిపతి వాళ్ళకి పుట్టిన వాడే దంతవక్త్రుడు, వాడే రామావతారంలో కుంభకర్ణుడు, వాడే అంతకుముందు నరసింహావతారంలో హిరణ్యాక్షుడు. ఇది మూడో జన్మ. దంతవక్త్రుడు, శిశుపాల దంతవక్త్రుడు ఒక మేనత్తకు పుట్టినవాడు. రెండో మేనత్త శృతదేవ, ఆవిడ్ని కేకయ్య దేశాన్ని పాలించే హిరణ్యధనువునికిచ్చి పెళ్లి చేశారు. వాళ్ళ కుమారుడు ఏకలవ్యుడు. ఆ కేకయ్య దేశంలో మొత్తం గిరిజన పరగణాలే ఎక్కువ, అందుకని దాన్ని గిరిజన సామ్రాజ్యం అన్నారు. ఈయన గిరిజనుడు అన్నారు. గిరిజనుడికి రాజాధిరాజస్థానం ఇచ్చి గౌరవించిన జాతి హిందూ జాతి, అది హిందూ ధర్మం. రాజవంశాలు అవి. కేకయ్య రాజవంశం. కైకేయి ఎక్కడ పుట్టిందో ఈయన అక్కడే పుట్టాడు. కైకేయి ఏమిటో ఈయన అంతే. గిరిజనుడు కదా అని పిల్లనివ్వకుండా ఏం ఊరుకోలేదు. కులాంతర వివాహాలు అప్పుడు జరిగాయి. అగస్త్యుడు కావాలని వెళ్ళి తనకు తగిన కన్య లేకపోతే ఒక మహారాజు పిల్లలు లేక బాధపడుతూ ఉంటే, నీకు పిల్లలు పుట్టేలా నా తపశ్శక్తి ఉపయోగిస్తాను, తపశ్శక్తి ధారపోస్తాను, పుట్టిన పిల్లలు నాకు ఇవ్వాలని అడిగాడు. ఎందుకంటే ఆయన తపశ్శక్తిని తట్టుకుని ఆయన లక్ష్యాన్ని సాధించాలంటే అంత తపశ్శక్తికి పుట్టిన అమ్మాయి కావాలి. ఆ మహారాజు ఒప్పుకున్నాడు. అలా పుట్టింది లోపాముద్ర. ఆవిడికి పదహారేళ్ళు వచ్చాక పెళ్లి చేసుకున్నాడు. అగస్త్యుడికి ఆవిడికి ఓ నలభై ఏళ్ళు తేడా ఉండదు, ఉండనియండి. ఆ రోజుల్లో కలిగేవారు. ఈ రోజుల్లో పాతికేళ్లకే కలగట్ల, అడుగడుక్కి సంతాన సాఫల్య కేంద్రాలే. నమశివాయ.
ఎందుకు వస్తున్నాయో తెలుసు. తినే తిండి కల్తీ, పీల్చే గాలి కల్తీ, తాగే నీరు కల్తీ అయ్యాక సంతానం ఎక్కడ కలిగినా సంతానం కల్తీ సంతానమే కలుగుతారు. అంతా ఒత్తిడి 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 ఒత్తిడి. ఒత్తిడి ఉన్నవాడికి తిండి ఎక్కడది ఇక్కడ? ఆ రోజుల్లో ఈ ఒత్తిళ్ళు లేవు, ప్రశాంతంగా తపస్సు చేసుకునేవారు. అంటే ఆయన తపశ్శక్తికి ఆయన వింధ్యపర్వతాన్ని ఎదుర్కోవాలి, మహాకార్యాలన్నీ సాధించాలి, సముద్రాల్ని పానం చేయాలి, నివాత కవచులను సంహరింపజేయడానికి మార్గం చూపించాలంటే దానికి తగిన భార్య కావాలి. ఇక్కడ రోజు షాపింగ్ మాల్కి వెళ్ళే భార్య దొరికితే కష్టం ఇక్కడ. అందుకని ఆయన లక్షణాలు ఆయన పెట్టుకుని అడిగాడు. అడిగితే నాకు ఇలా ఇవ్వ ఇస్తాను అన్నాడు. ఆయన పదహారేళ్ళు వచ్చాక పెళ్లి చేసుకున్నాడు. ఆయనకి అప్పటికి యాభై అన్నవన పుట్టారు. పెద్ద విషయం కాదు ఇక్కడ. వయోభేదం ఉండాల్సిందే, ఐదేళ్ళు కనీసం ఉండాలి. తెలియకుండా ఊరికే మేము ప్రేమించుకున్నాం మా ఇద్దరు ఈక్వల్ ఏజ్ ఈక్వల్ ఏజ్ కాబట్టి గొడవలు ఎక్కువైపోతున్నాయి. అలాంటి కులాంతర వివాహాలు ఎప్పుడూ జరిగాయి. పెద్ద దానికో గింజుకోవలసిన పనేం లేదు ఇక్కడ విపరీతంగా. దానికోసం పరువు హత్యలు, ఇది హిందూ సంస్కృతి కానే కాదు, ఇది అహంకార సంస్కృతి. అంటే స్పష్టంగా ఏకలవ్యుడు శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. హరివంశంలో చాలా స్పష్టంగా ఉంది ఆ విషయం. రెండవ మేనత్త శృతదేవ, మూడో ఆవిడ శృతశ్రవ. ఆవిడ్ని దమఘోషుడికి ఇచ్చి పెళ్లి చేశారు, చేది దేశాధీశుడు. వాళ్ళకి పుట్టినవాడు శిశుపాలుడు, ఆయన ఒక మేనత్త కొడుకు. నాలుగో ఆవిడే పృథ, ఆవిడని తర్వాత కుంతిభోజ మహారాజుకి దత్తత ఇచ్చాడు వసుదేవుడు తండ్రి. ఆయన కుంతి అని పేరు పెట్టుకున్నాడు. ఆవిడని పాండురాజుకి ఇచ్చారు. ఆయనకు ఐదుగురు గారి వాళ్ళకి ఐదుగురు గడిగారు. ఇప్పుడు అంచేత పాండవులు ఎంత మేనత్త కొడుకులో ఏకలవ్యుడు అంతే మేనత్త కొడుకు. గిరిజనులకి రాజులకి కూడా శుభ్రంగా కులాంతర సంబంధాలు ఉండేవి, అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఆయన రాజ్యాధిపతి. ఆయన పేరు హిరణ్యధనువుడు. గమనించండి, బంగారపు ధనుస్సు కలిగిన వాడు అని దానికి అర్థం ఇక్కడ. హిరణ్యధనువుడు అంటే బంగారపు ధనుస్సు కలిగిన వాడు. బంగారం ఊరికి పేరు పెట్టుకోవడం కదా, వాడు ధనుస్సు నిజంగా బంగారమే. అంత స్టేటస్ ఉన్నవాడండి, ఆయన పేదవాడు కాదు. ఆయన ద్రోణాచార్యుని అడిగిన విద్య కూడా ఏమిటంటే దివ్యాస్త్రాలు నేర్పమని అడిగాడు. దివ్యాస్త్రాలు నేర్పమని అడిగాడు. ద్రోణాచార్యుడు ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది అంటే, ఆయన జమీందారుల ఇంటికి వచ్చి చదువు చెప్పే మేస్టర్. ఇప్పుడు కూడా చూడండి, ఒక పెద్ద జమీందారు ఎవరైనా ఉండి వాళ్ళ మా పిల్లలు ఎక్కడికి రారండి, మా పిల్లలకి మీరే వచ్చి చదువు చెప్పండి అని నెలకు లక్ష రూపాయల జీతం ఇచ్చి చెప్పించుకుని వాడు ఇంటికి వచ్చారన్నమాట. ఆ ఇంటికి వచ్చేవాడు ఇంకోటికి ట్యూషన్ చెబుతానంటే ఒప్పుకోరు. ఇక్కడ మా పిల్లలకే చెప్పాలి, మీకు అందుకే జీతం ఇస్తున్నాం. ద్రోణాచార్యుడికి ఉద్యోగం ఇచ్చారు, శుభ్రమైన ఇల్లు ఏర్పాటు చేశారు. ఆయన భార్య కృపి, బావమరిది కృపాచార్యుడు, అందరినీ మొత్తం భీష్ముడు వీళ్ళందరూ పోషించారు ధృతరాష్ట్ర మహారాజు. వీళ్ళు వేరే వాళ్ళకి చెబుతామంటే ఎలా ఒప్పుకుంటారు? అందుకని నేను చెప్పడానికి అశక్తి ఉండను ఆయన, నేను చెప్పడానికి వీలు కాదు అన్నాడు అంతే. అయితే ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆయన, అడ్మిషన్ is their right. అందుకే ఎవరు కులం పేరు మీద అవమానించారు. ఆ రకంగా ద్రోణాచార్యుని అనద్దు మనం, అది తప్పు కాదు. ఎక్కడ తప్పు అయింది ద్రోణాచార్యుడు ఏ ఒత్తిడికి లోనయ్యాడు అంటే, వీళ్ళు వేటాడుకుందుకు వెళ్ళినటువంటి సమయంలో కరు కురు పాండవులందరూ అక్కడ కుక్క నోట్లో ఏడు బాణాలు వేస్తే ఏకలవ్యుడు సాధన చేసుకుంటూ ద్రోణాచార్యుడు విగ్రహం దగ్గర పెట్టుకుని సాధన చేసుకుంటూ అతను హలు విలువిద్యలో గొప్ప నైపుణ్యాన్ని సంపాదించి సొంతంగా సొంతంగా సాధించుకుని చేసుకుంటే ఆయన కుక్క నోట్లో ఏడు బాణాలు వేస్తే అనవసరంగా మొరుగుతూ తన లక్ష్యం, ఏకలవ్య కదా, ఒకే లక్ష్యం కలిగిన వాడు, లక్ష్యంతో దేన్నో కొడుతుంటే ఈ కుక్క మొరుగుతోంది ఇక్కడ. ఈ పని అర్జునుల వారు చేశారు తర్వాత, వీరేం తక్కువ వారు కాదు. ఇక్కడ కిరాతార్జునీయం సమయంలో తపస్సు చేస్తుంటే పంది అడ్డం వచ్చిందని చంపాడు. దేనికని? ఆయన ఏకలవ్య కాబట్టే. తపస్సు అడ్డం వస్తే ఎవడు ఊరుకుంటాడండి? అందుకని ఈయన కుక్క నోట్లో బాణాలు వేశాడు. ఆ బాణాలు వేసిన విధానం ఎలా ఉందంటే అక్కడెక్కడో A P map, Telangana map, India map వచ్చేసింది ఆ బాణాల్లో, విచిత్రమైన ఆకారం. దానికి అర్జునుడికి దుర్యోధనుడికి దిమ్మ తిరిగిపోయింది. అయిపోయి ఇంత నైపుణ్యమా, ఇంత నైపుణ్యమా, ఎవరిక్కడ ఎవరిక్కడ అని వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఏకల ఏకలవ్యుడు కనబడ్డాడు. ఆ ఏకలవ్యుడిని నన్నయ్య గారు వర్ణించిన విధానం చూస్తే ఏకలవ్యుడిని ఆనాటి బ్రాహ్మణ శ్రేష్ఠుడైన నన్నయ్య గారు ఎంత గౌరవించాడో, ఎంత ప్రేమించాడో అర్థమవుతుంది. తేజిత బాణహస్తు దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు తేజిస బా తేజిత బాణహస్తు దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు కృష్ణాజిన.